PRAJA GALAM TV, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
Welcome to PRAJA GALAM news. అట్టహాసంగా ప్రారంభమైన రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు పశ్చిమ ఇబ్రహీంపట్నం ట్రక్ టెర్మినాల్ వేదికగా కొండపల్లి మున్సిపాలిటీ ప్రధాన కార్యదర్శి రావి ఫణి ఆధ్వర్యంలో మంగళవారం రాత్రి ఈ పోటీలు నిర్వహించారు.
ముఖ్య అతిథులుగా పాల్గొన్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, ఎంపీ చిన్ని, ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్. మంత్రి జనార్దన్ రెడ్డి, ఎంపీ చిన్ని, ఎమ్మెల్యే వసంత, రావిఫణి సంయుక్తంగా కలిసి రిబ్బన్ కట్ చేసి పోటీలు ప్రారంభించారు. వైజాగ్, పశ్చిమ గోదావరి జట్ల మధ్య జరిగే పోటీకి టాస్ వేసి క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ గ్రామీణ క్రీడలకు కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని, స్కూల్ స్థాయి నుంచే క్రీడలను ప్రోత్సహిస్తున్నామని రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి స్పష్టం చేశారు.
ఏవైతే గ్రామీణ క్రీడలన్నీ కూడా అంతరించిపోతున్నటువంటి తరుణంలో మళ్ళీ కూడా గ్రామాలలో కాకుండా పట్టణాలలో కూడా ఇవన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా నిర్వహిస్తున్నటువంటి వారందరికీ కూడా అభినందన, శుభాభినందనలు.
గ్రామీణ క్రీడలకి కూటమి ప్రభుత్వం ఎటువంటి ప్రాధాన్యత ఇస్తుంది?
కూటమి ప్రభుత్వం ఇప్పుడే కాదు, తెలుగుదేశం పార్టీ నాయకుడు, మా యొక్క ఆది నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు మళ్ళీ కూడా పూర్వంలో గ్రామాలలో ఇవన్నీ కూడా విలసిల్లాలి, గ్రామీణ క్రీడలే కాకుండా ప్రతి క్రీడలను ఇవన్నీ కూడా ఎద్దుల పందాలు కానీ ఇవన్నీ కూడా జరగాలని చెప్పి ఆశిస్తున్నారు. ఖచ్చితంగా కూడా మా ప్రోత్సాహం ఖచ్చితంగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను. Thank you.